హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను కాకరకాయ మసాలా ఫ్రై చూపించబోతున్నానండి. స్టఫ్డ్ కాకరకాయ మసాలా ఫ్రై. కాకరకాయలు చేదుగా ఉండకుండా ఇందులో ఒక టిప్ చెప్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కాకరకాయలు లోపల గింజలన్నీ తీసేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత అందులో కాస్త కల్లుప్పు, పసుపు, కాస్త పెరుగు, మజ్జిగలా చిలికించుకొని వేసుకున్న పర్లేదు, పెరుగు అలా వేసుకున్న పర్లేదు. కాస్త పెరుగు వేసేసుకొని అంతా కలిపేసుకొని కాసేపు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. కాకరకాయలు 50% కుక్ చేసుకోవాలి, అప్పుడు చేదంతా కూడా పోతుంది. ఇప్పుడు వేరే కడాయిలో కొద్దిగా లైట్ 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చి కొబ్బరి ముక్కలు, కాసిని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు కాకరకాయలు చూడండి కుక్ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా డ్రై రోస్ట్ లాగా ఫ్రై అవ్వాలండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. కరివేపాకు చూడండి ఎలా ఫ్రై అయిందో. ఇలా చూడండి, కాకరకాయల్లో కాసిన వాటర్ పోసుకొని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అన్నీ ఫ్రై అయిపోయాయి కదా దినుసులన్నీ కూడా. ఇప్పుడు అందులో మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అవన్నీ కూడా అందులో కొద్దిగా కారం, ఉప్పు, రుచికి సరిపడినంత వేసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలోకి స్టఫ్ రెడీ అయిపోయింది. వాష్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లో ఆ స్టఫ్ అంతా కూడా పెట్టేసుకోవాలి. ఇలా అన్నిట్లో కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కాస్త ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, బాగా ఫ్రై అవుతాయి మంచిగా. ఆల్రెడీ సెమీ కుక్ అయ్యాయి కదా, మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చక్కగా కాకరకాయలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగిలిపోయిన స్టఫ్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోయింది కాకరకాయ స్టఫ్డ్ కాకరకాయ మసాలా ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుందండి, మాకైతే బాగా నచ్చింది. ఇలా ట్రై చేయండి, పచ్చి కొబ్బరి ఫ్లేవర్ బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.